విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ఆ ఎమ్మెల్సీ కైవసం చేసుకోవాలి అని చెప్పి గట్టి ప్రయత్నాలు చేశారు. ఆ వైసీపీ స్థానిక ప్రజాప్రతినిధులను లాగేయడం కోసం ఒక కమిటీలు వేశారు, సంప్రదింపులు చేశారు, రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పుడు అంతే సీరియస్గా వాళ్ళ ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ వాళ్ళ భవిష్యత్తు మీద భరోసా ఇస్తూ మొత్తం మీద ఏకతాటిపై ఉంచగలిగారు. సరే, కొందరేమో పోయినట్లున్నారు. సో ఇంకా సరే అందరినీ లాగడం అంటే ఎమ్మెల్సీ గెలిచే అంతమందిని లాగడం సాధ్యం కాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ ఎన్నికల్లో పోటీనే పెట్టకుండా దాన్ని టీడీపీ వాళ్ళ మీడియా ఏమని ప్రచారం చేశారు, విలువలను పాటించుకుంటూ ఆ ప్రజాప్రతినిధులను మేము ఇటువైపు లాక్కొని, లాగేసుకోవాలంటే లాగేసుకుందాము, ఇటువైపు లాక్కొని విలువలకు తిలోదకాలు ఇవ్వకుండా పోటీ చేయలేదు అని చెప్పి ప్రకటించారు. హైలైట్ ఏంటి అంటే పైన అక్కడ విలువలకు ఒక విలువలను కాపాడుతూ మేము వాళ్ళను మా పార్టీలోకి మేము తీసుకోలేదు అని చెప్పి పైన టీవీలలో బ్రేకింగ్లు వస్తుంటే కింద స్క్రోలింగ్ ఏమొచ్చింది తెలుసా? అప్పుడు హిందూపురంలో మున్సిపల్ చైర్మన్ సహా కౌన్సిలర్లు బాలకృష్ణ సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారు అని చెప్పి కింద స్క్రోలింగ్ వస్తూ ఉంది. పైన అట్లా విలువల గురించి, కింద మళ్ళీ స్క్రోలింగ్. ఇప్పటికే చాలా మున్సిపల్ కార్పొరేషన్లు ఏమంటారు కొన్ని మేయర్లు ఇవన్నీ కనుక సొంతం చేసుకుంటూ వస్తున్నారు. టీడీపీకి మెజార్టీ లేదు కానీ గంపగుత్తుగా అందరూ ఈ వైసీపీ వాళ్ళందరూ అటువైపు చేరిపోతున్నారు. సో వైసీపీ మున్సిపాలిటీలు టీడీపీ ఖాతాలోకి, వైసీపీ కార్పొరేషన్లు టీడీపీలోకి ఏమంటారు ఇవన్నీ కానీ ఇట్లా షిఫ్ట్ అవుతూ వస్తూ ఉన్నాయి. మళ్ళీ లేటెస్ట్గా ఈరోజేమో ఆ నెల్లూరు సారీ ఏలూరు నగర మేయర్ ఏదో పేరుందంట నూర్జహాన్, ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ ఆమె భర్తతో కలిపి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారట. మిగిలిన కార్పొరేటర్లను కూడా చాలా మందిని తీసుకుపోతున్నారట. సో ఆ ఏలూరు కార్పొరేషన్ కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఉన్న ఈ కూటమిలోకే వెళ్ళిపోతుంది. అదేంటో కానీ మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఈ విలువలు అనేటివి అపరిచితుడిలాగా అవసరమైనప్పుడు బయటకు వస్తూ ఉంటాయి, అవసరం లేనప్పుడు లోపల దాచిపెట్టుకుంటూ ఉంటారు. సరే, వేరే పార్టీ వాళ్ళని లాక్కోవడం అది విలువలు కాదు అని చంద్రబాబు గారి నేతృత్వంలో టీడీపీనో లేకపోతే టీడీపీ మీడియా చెప్పినా అది విన్నారు అంటే వాళ్ళంత అమాయకులు ప్రపంచంలో ఇంకొకరు ఉండరు. సీరియస్లీ, ఈ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలని ఇరవై మూడు మందిని తీసుకొని ఏకంగా మంత్రి పదవులు కూడా ఇచ్చిన చరిత్ర చాలా వెనకేం లేదు కదా, జస్ట్ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ క్రిందటే కదా. ఇంకా మనం ఆ విలువల గురించి మాట్లాడాము అని అంటే అది ఒక పెద్ద కామెడీ అవుతుంది.
అది చాలా పెద్ద కామెడీ అవుతుంది. అది నమ్మారు, అవును నిజం అని చెప్పి నమ్మారు అంటే వాళ్ళకి మించిన ఏమంటారు అమాయకులు ప్రపంచంలో ఇంకొకరు ఉండకపోవచ్చు కూడా. సరే, ఇప్పుడు ఏలూరు కార్పొరేషన్ టీడీపీలోకి పోయింది. సరే, ఇంకా క్షేత్రస్థాయిలో ఏవేవి పాసిబుల్ అవుతాయో అవన్నీ కనుక లాగేసుకొని లాగేసుకొని వైసీపీ హ్యాండ్ చేతిలో ఇక్కడికి లాగేసుకుంటారు. లాగేసుకొని what next? ఎవరు ఎవరు అధికారంలో ఉండే వాళ్ళు ఇట్లా లాగేసుకొని ఈ జంపు జలాన్ని ఇట్లా పోతుకుంటే జనాలు గమనిస్తారు, వీళ్ళని మనం గమనించుకుంటూ ఉండాలి. నిజంగానే జెన్యున్గా రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఏం తప్పులు ఏం లేకుండా జెన్యున్గా రాజకీయాలు చేస్తుంటే ఇట్లా ఇంత భయం ఎందుకు? ఏ అది ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలకి పరుగులు ఎందుకు? మళ్ళీ దీన్ని దీనికి ఒక అందమైన ముసుగు, అధికారంలో ఉంటే మన ఊరికి మనం మేలు చేస్తామని పోతున్నా, మీరు లేకుంటే అటువైపు టీడీపీ వాళ్ళు లేరు, వాళ్ళు మేలు చేయరా? మీరు లేకుంటే వాళ్ళు చేయరా మేలు? ఏం మీరు ఉండేది? మీరు మీరు ఇదే పార్టీలో ఉన్నారనుకోండి, మీరు ఉండేది వైసీపీలోనే అనుకోండి, టీడీపీ వాళ్ళు ఆ ఊరికి మేలు చేయకుండా ఊరుకుంటారా? చేయాలనుకుంటే ఏదో ఒకటి చేస్తారు కదా. ఏదో వీళ్ళని వీళ్ళు ప్రొటెక్ట్ చేసుకునే మధ్యలో ఊరి ఎమోషను, వాళ్ళ నియోజకవర్గం ఎమోషన్ ఇంకోటి తీసుకొని తగిలించుకుంటూ పోతూ ఉంటారు. సరే, పోయే వాళ్ళ కథ ఏమో కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వీళ్ళని చేర్చుకుంటుంది బాగానే ఉందేమో, కానీ మధ్యలో విలువలు, ఆ విలువలు ఆ విలువలు అనే పదాలు ఉంటాయి చూశారు, ఎందుకు అవన్నీ వేస్ట్ కదా? అవన్నీ ఎందుకు డబల్ యాక్షన్ ట్రిపుల్ యాక్షన్ లాగా అపరిచితుల్లాగా వీళ్ళందరినీ వీళ్ళు పిలవకుండా వీళ్ళందరూ అటు సైడ్ పరిగెత్తుకుంటూ పోతూ ఉంటారు. ఏదో ఒక ఆశ కలిగేదే పోతూ ఉంటారు కదా. అయినా మరి వీళ్ళందరూ వైసీపీలో ఉన్నప్పుడు శుద్ధపూసలు ఎట్లయితారు? వీళ్ళందరూ వైసీపీలో ఉన్నప్పుడు శుద్ధపూసలు, సరే వీళ్ళందరూ వైసీపీలో ఉన్నప్పుడు ఎట్లా మరి రాక్షసులు అవుతారు? టీడీపీ నేతృత్వంలో ఉన్న కూటమి పార్టీల్లోకి పోగానే ఎలా శుద్ధపూసలు అవుతారో ఆ చేర్చుకునే వాళ్ళకి తెలియాలి, ఆ చేర్చుకునే వాళ్ళ సొంత మీడియాకి తెలియాలి. ఇక్కడ ఉన్నప్పుడేమో రాక్షసులు అది ఇది అన్నారు, ఎవరిని పార్టీలోకి చేర్చుకోమన్నారు, వరుస పెట్టి మేయర్లు, కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు అందరినీ చేర్చేసుకుంటూ పోతున్నారు. పోండి, ఇప్పుడు అందరూ వీళ్ళందరూ అక్కడికి పోయినంత మాత్రాన వాళ్ళకేమి బలం కాదు, వీళ్ళకేమి బలహీనత కాదు. ఎందుకంటే అల్టిమేట్గా ఈ ఈ జంపు జనాలు ఎవరైతే ఉంటారో వీళ్ళే జనాల ముందు బలహీనత అవుతారు, వీళ్ళే జనాల ముందు తెలుసుకునే లోపల వాళ్ళ రాజకీయ జీవితం మీద ఇంటూ మార్కు పడి ఉంటుంది.